గూగుడుకు వచ్చింటే పిల్లలు కలిశారు, నాకు ఫ్యాన్స్ అంట, నా సబ్స్క్రైబర్స్ అంట. నాకు చాలా ఆనందం వేసింది కలవడము. ఇక్కడ కూడా చాలా మంది వస్తున్నారు, నన్ను చూసి గుర్తుపట్టారు.
Please support friends.
Thank you.
Friends, నేను గూగూడుకు వెళ్ళాను. స్వామివారి నిత్య పూజ నివేదన రోజు చాలామంది భక్తి చేశారు. నేను ఇంతమంది వస్తారనుకోలేదు. గురువారం కాబట్టి మామూలుగానే గురువారం పూట్ల చాలామంది ఉంటారంట. అది పండగ కాబట్టి, గురువారం కాబట్టి ఇంకా ఎక్కువ మంది వచ్చారు. చూడ్డానికి బయట పక్క అయితే తక్కువ మంది కనిపించారు, కానీ మకానం దగ్గర నిండిపోయింది. అసలు లోపలికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాను. కానీ ఆ స్వామి అనుగ్రహం వల్ల లోపలికి వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళిన వీడియో కూడా చూపిస్తాను. ప్రస్తుతం ఆర్చి దగ్గర నుంచి లోపలికి, ఆర్చి నుంచి కొద్దిగా ముందుకు వస్తే మదీనా హోటల్ అని మన అనంతపురంలో మా ఫ్రెండ్ పెట్టాడు. అతని హోటల్ దగ్గర నుంచి మాట్లాడుతున్నా. చూడండి, ఇంకా ఆర్చి దగ్గర అక్కడే ఇద్దరు పోలీసులు ఉన్నారు. బయటే వెహికల్స్ పెట్టి పంపిస్తున్నారు. ఇక సన్నగా అంతా నిదానంగా మొక్కుకొని బయటకు వచ్చే వాళ్ళంతా వస్తున్నారు, లోపలికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. జన ప్రవాహం ఇంకా మొదలవుతోంది. అంగళ్ళు అవన్నీ వస్తున్నాయి. దాదాపుగా గురువారం రోజే ఒక ఐదు వేల మంది దాకా భక్తులు వచ్చారు. నేను మకానం దగ్గరకు వెళ్తుంటే జనాలు లేరు, తక్కువ ఉంటారు అనుకున్న ఉద్దేశంతోనే నిదానంగా నడుచుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్ళాను. అంగిళ్ళు జనాలు కనిపిస్తు తక్కువ కనిపిస్తున్నారు. వెళ్తున్నా వచ్చే ఏమన్నా జల్దీ వెళ్ళిపోవచ్చులే దర్శనానికి అనుకున్నా, కానీ అక్కడ ఉన్న జనాలకు ఆశ్చర్యపోయాను. అక్కడ కూడా ఒక వీడియో తీశాను, అది కూడా వస్తుంది. ఎందుకంటే అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలో కుల్లాయిస్వామి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈసారి నూట రెండవ గూగూడు బ్రహ్మోత్సవాలు జరగడం చాలా ఆనందంగా ఉంది. నేను ఇప్పటికీ ఐదవసారి వెళ్ళడం మీ అందరి కోసమే ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ చాలామంది అడిగారు, అన్న గూగూడు అప్డేట్ ఇవ్వండి అని. అందుకు స్వామివారి నిత్య పూజ నివేదన రోజు ఎలా ఉంటుంది అనేది చిన్న వీడియో. ఎందుకంటే చిన్న సరిగెత్తు తర్వాత జనాలు పెరుగుతారు, కానీ ముందే అంటే నిత్య పూజ నివేదన రోజే జనాలు ఎలా ఉన్నారు అనేది ఒక వీడియో తీసినాను.
ఎందుకంటే సెకండ్ సాటర్డే సండే అప్పుడు చాలామంది భక్తులు వస్తారు, మనకు వెళ్ళడానికి కుదరదు, అంత రష్ ఉంటుంది. ఇప్పుడు ఈడీడే చాలా పెరిగిపోతున్నారు జనాలు మీకోసమే. అలాగే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం వారు ఉచిత వైద్య శిబిరం పెట్టారు. గూగూడు భక్తులకు ఏదైనా ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా వాళ్ళ కోసము, వచ్చిన భక్తులకు ఏదైనా ఇబ్బందులు కలిగితే అంగళ్ళు అన్నీ ఉన్నాయి. చూడడానికి చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం గూగుల్లో బయట పక్క. ఇక లోపలికి వెళ్తే ఎలా ఉంటుంది అనేది వీడియో తీస్తాను. ఎందుకంటే స్వామివారి దర్శనం తర్వాత ఎలా ఉంటుంది అనేది ఒక వీడియో తీస్తా, చూడండి.